నేను మీ ఇల్లంతకుంట si Ashok. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. డిసెంబర్ 14వ తారీఖు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల ఎలక్షన్లు జరగబోతున్నాయి. అయితే దీని గురించి ఈ 30 తారీఖు రేపు అనగా ఆదివారం, సోమ, మంగళ ఈ 3 రోజులలో 11 సెంటర్లలో నామినేషన్లు స్వీకరించబడతాయి రేపు అధికారుల చేత. అయితే దానికి కూడా మేము పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది నామినేషన్కు. అయితే నామినేషన్స్ వేసే వాళ్ళు ఒక వ్యక్తితోటి అంటే ఇద్దరు మద్దతుదారులు ఇద్దరు రావచ్చు నామినేషన్ సెంటర్కి. అలాగే ఇప్పుడు ప్రచారం కూడా ఉదయం 6 గంటల నుంచి వెళ్ళి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ప్రచారాన్ని నిర్వహించుకోవచ్చు వారి వారి గ్రామాలలో. అయితే ఏదైనా ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, లేదా ఏదైనా మైక్ కానీ వాడినట్లయితే ఖచ్చితంగా పోలీసు వారి ముందస్తు సమాచారం అందించి వారి యొక్క అనుమతి పొందాలి. లేని చోటి వాళ్ళ మీద election violation case, MCC rules and regulations ప్రకారం వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా పర్మిషన్ తీసుకునే ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించుకోవచ్చు. అలాగే మనకు ఎలక్షన్ డే రోజు, ఎలక్షన్ బిఫోర్ డే మనకు అది ప్రచారం అనేది ముగిసిపోతుంది. 48 గంటల ముందే మనకు ప్రచారం అనేది ముగిసిపోతుంది. కాబట్టి ప్రచారం ఆ టైం లిమిట్ దాటిన తర్వాత ఎవరు కూడా ప్రచారం నిర్వహించవద్దు. ఎలక్షన్ డే రోజు కూడా ఉదయం 6 గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం 1 వరకు, 1 గంట వరకు ఎలక్షన్ నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోగలరు. అలాగే అదే రోజు నిర్ణయం అంటే రిజల్ట్స్ వస్తాయి. ఎలక్షన్ రిజల్ట్స్ కూడా అదే రోజు సర్పంచ్, వార్డు నెంబర్ రిజల్ట్స్ ఇస్తారు. కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించాలి. ఈ ప్రచారంలో కానీ లేదా ఎలక్షన్ డే రోజు కానీ ఒకరిపై ఒకరు దూషణలు కూడా పాల్గొనద్దు. ఈ సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు దూషణలు కానీ, ఒక వ్యక్తిని కానీ, మతాన్ని కానీ, కులాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ, ఒక పార్టీని కానీ దూషించినట్టుగా కానీ ఎవరు కూడా వాళ్ళను మెసేజ్ చేయవద్దు. సోషల్ మీడియాలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తత ఉండాలి. ఎందుకంటే IT act ప్రకారం ఈ సోషల్ మీడియాలో కేసులు కూడా నమోదు చేయబడతాయి. వాళ్ళను భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి, చట్ట ప్రకారంగా ఉంటాయి. కాబట్టి కొంచెం అందరూ కూడా సంయమనం పాటించి ఈ యొక్క ఓట్లను అందరూ శాంతియుతంగా నిర్వహించుకోవాలని మా తరఫున కోరుతున్నాం.